అసలు షుగర్ వ్యాధి ఎన్ని రకాలు డాక్టర్ గారు?
అసలు ఈ షుగర్ వ్యాధి ఎన్ని రకాలంటే ముఖ్యంగా మనము 4 రకాలుగా దీన్ని చూస్తాం అన్నమాట. మొట్టమొదటిది ఏంటంటే టైప్ 1 డయాబెటీస్ అని అంటాం అనమాట. ఇది 15 సంవత్సరాల లోపు వచ్చే పిల్లలందరినీ కూడా ఈ కేటగిరీ కింద ట్రీట్ చేస్తాం అనమాట. వీళ్ళల్లో ఏమవుతుంది అంటే మొట్టమొదట ఈ ప్యాంక్రియాస్ అనే గ్రంథి నుంచి మనకు కావాల్సిన ఇన్సులిన్ను అసలు ఉత్పత్తే కాదనమాట. వీళ్ళు కంపల్సరిగా వీళ్ళకి మిగతా వాళ్ళకి ట్యాబ్లెట్లు పనిచేస్తాయి, వీళ్ళకి మటుకు ట్యాబ్లెట్లు పనిచేయవు. వీళ్ళు ఫ్రమ్ the day 1 నుంచి ఇన్సులిన్ అనే ఒక సూది మందు యూజ్ చేసుకుంటే మటుకు వీళ్ళు జీవితం బాగుంటుంది, వీళ్ళ జీవితకాలం వీటి మీదే బతకొచ్చు అన్నమాట. అదే టైప్ 2 మనం సాధారణంగా చూసేదాన్ని పెద్దవాళ్ళల్లో వచ్చేదాన్ని ఈ టైప్ 2 అని అంటాం అనమాట. ఇది మోర్ దాన్ 20 ఇయర్స్ పైన యూజువల్గా వస్తూ ఉంటుంది. వీళ్ళు ట్యాబ్లెట్లు చిన్న ట్యాబ్లెట్ కానివ్వండి, హాఫ్ ట్యాబ్లెట్ కానివ్వండి, అట్లా ట్యాబ్లెట్ల నుంచి స్టార్ట్ చేసుకుంటూ పోతే కంట్రోల్ కాకపోతే ఎప్పుడైనా సరే ఒక 10 సంవత్సరాలు కానివ్వండి, 15 సంవత్సరాలు కానివ్వండి, మేబీ 20 సంవత్సరాలు కానివ్వండి, ట్యాబ్లెట్లు పనిచేయకపోతే వీళ్ళకి ఇన్సులిన్ ఇస్తామన్నమాట. మూడవది జీడిఎం అంటాం అనమాట. అంటే జెస్టేషనల్ డయాబెటీస్ మెలిటస్ అని అంటూ ఉంటారు. ఇది కేవలం ప్రెగ్నెన్సీ లేడీస్కి ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు మాత్రమే వస్తుందన్నమాట. ఆఫ్టర్ డెలివరీ అయిపోయిన తర్వాత ఈ షుగర్ అనేది వాళ్ళకి మటుమయం అయిపోతుంది. చాలా వరకు 99% కేసెస్లో వితిన్ 6 మంత్స్ లోపల వీళ్ళకి వితౌట్ ఎనీ ట్యాబ్లెట్ కానివ్వండి వీళ్ళకి క్యూర్ అయిపోతుంది. నాలుగో రకం ఏంటంటే స్పెసిఫిక్ టైప్స్ అన్నమాట. ఇప్పుడు సపోజ్ కొంతమందికి థైరాయిడ్ ఉంటుంది. ఈ థైరాయిడ్ వల్ల వచ్చే హైపర్ థైరాయిడిజం అంటాం, దీనివల్ల షుగర్ వస్తుంది. కొంతమందికి కుషింగ్ సిండ్రోమ్ అంటాం, వీటి వల్ల షుగర్ వస్తుంది. అంటే వేరే కారణాల చేత షుగర్ వచ్చేదాన్ని ఈ గ్రూప్స్ అన్నింటినీ కలిపి నాలుగో రకం గ్రూప్ కింద మనము అనుకుంటాం అన్నమాట. కొంతమంది చాలామంది అడుగుతుంటారు, సార్ మాకు వచ్చింది మంచి షుగరా చెడ్డ షుగరా అని అడుగుతూ ఉంటారు. వాళ్ళ ఉద్దేశంలో ఏంటంటే మంచి షుగరా చెడ్డ షుగరా అంటే ఇంజక్షన్ వేసుకుంటే అది చెడ్డ షుగరు, మా ట్యాబ్లెట్లు వేసుకుంటే అది మంచి షుగరు అని వాళ్ళ ఉద్దేశం అనమాట. కేవలం టైప్ 1 డయాబెటిక్ పేషెంట్లకు మాత్రమే, చిన్నపిల్లలకు మాత్రమే ఆ ఇన్సులిన్ను యూజ్ చేయొచ్చు అనమాట. పెద్దవాళ్ళకి ట్యాబ్లెట్లతోటి తగ్గిపోతుంది, ట్యాబ్లెట్లు మాత్రమే యూజ్ చేయొచ్చు. మరీ ఎక్కువైపోయి 400 500 ట్యాబ్లెట్లు వాడినా కానీ ఉంటే మటుకు అప్పుడు మాత్రమే మనం ఇంజక్షన్ యూజ్ చేయాల్సి వస్తుంది అనమాట ఇలాంటి పేషెంట్లకి.